మానవుని యొక్క జీవితంలో కష్టాలు సుఖాలు సర్వసాధారణం. బాధలు చాలా విధాలుగా ఉంటాయి. అందులో ముఖ్యమైనది డబ్బు సమస్య. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏం చేసినా డబ్బు కోసమే చేస్తారు. డబ్బుకు ఉన్న విలువ మనిషికి కూడా లేదు అని చెప్పటంలో ఎలాంటి సందేహమూ లేదు. డబ్బున్న వాడికే సమాజంలో గౌరవం, మర్యాద ఉంటాయి. డబ్బున్న వాళ్ళు తుమ్మినా దగ్గినా ఆసుపత్రికి తీసుకువెళ్ళి నానా హంగామా చేస్తారు. కానీ డబ్బు లేని వారికి ఎంత పెద్ద జబ్బు వచ్చినా సరే అస్సలు ఎవరూ పట్టించుకోరు. ఆర్థిక సమస్యలతో పాటుగా అనారోగ్య సమస్యలు, ఇంట్లో మనస్పర్ధలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏమాత్రం మనశ్శాంతి లేకుండా జీవిస్తూ ఉంటారు. మరికొంతమంది ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావంతో బాధలు పడుతూ ఉంటారు. దీని వలన ఎంత కష్టపడి సంపాదించినా సరే డబ్బు ఇంట్లో నిలకడగా ఉండకపోవటం వంటి సమస్యలు ఏర్పడతాయి. దాంతో ఎంతోమంది పండితులను సంప్రదించి ఎన్నో పరిహార పూజలు చేస్తూ ఉంటారు. అయినా సరే ఇంట్లో ఏమాత్రం పరిస్థితులు మారకపోవటంతో బాధలు పడుతూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు రేపు బుధవారం ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ సమస్య ఎటువంటిదైనా సరే తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ప్రకృతి సిద్ధంగా లభించే పసుపు యొక్క గొప్పతనం అందరికీ తెలిసిందే. ప్రతికూల శక్తులను సానుకూల శక్తిగా మార్చేందుకు పసుపు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి బుధవారం రోజున వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజా మందిరంలో మీ నిత్య పూజ ముగించుకొని ఇంటి సింహద్వారం యొక్క తలుపులను నీటితో శుభ్రం చేసుకోవాలి. అప్పుడు ఒక గిన్నెలో పసుపు వేసి గంగాజలం లేదా రోజ్ వాటర్ వేసి కలపాలి. అవి దొరకని సమయంలో ఒక పాత్రలో నీరు తీసుకొని అందులో తులసి ఆకులను ఉంచి ఆ నీటిని పసుపులో కలిపి పేస్ట్ లాగా చేయాలి. అలా పసుపుతో నీటిని కలుపుతూ గణపతిని తలుచుకొని ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీ వర్తమానాయ నమః అనే mantram చెప్పి మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలని మీకు ఉన్న అన్ని కోరికలను చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ పసుపుతో మీ ఇంటి సింహద్వారం యొక్క తలుపుల మీద ఓం గుర్తును వేసి మధ్యలో kumkuma ను పెట్టాలి. ఇలా ప్రతి బుధవారం చేయటం వలన మీకు ఉన్న అన్ని బాధలు కష్టాలు తొలగిపోతాయి. కావున మీరు కూడా బుధవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న అన్ని సమస్యలు దూరమై లక్ష్మీ గణేశుణ్ణి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు మీ సొంతమవుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.